హాయ్ అండి, అందరికీ నమస్కారం. TETకి సంబంధించి మ్యాథ్స్ సబ్జెక్ట్లో ఇంపార్టెంట్ అయిన చాప్టర్స్లో ఏ బిట్స్లో ఎక్కువగా క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనే దాని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. సో TETలో వచ్చే మ్యాథ్స్ సబ్జెక్ట్లో పేపర్ 1 అండ్ పేపర్ 2లో సిలబస్ అనేది సేమ్గా ఉంటుంది. కానీ పేపర్ 2 వాళ్ళకి మాత్రం సమితులు అదేవిధంగా త్రికోణమితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చూడండి ఒకసారి పేపర్ 1లో ఉండే మ్యాథ్స్ సబ్జెక్ట్ ఫస్ట్ చాప్టర్ వచ్చేసి సంఖ్యా వ్యవస్థ, సెకండ్ భిన్నాలు, థర్డ్ అంకగణితం, ఫోర్త్ జ్యామితి, ఫిఫ్త్ లెసన్ కొలతలు, సిక్స్త్ దత్తాంశ నిర్వహణ, సెవెంత్ బీజగణితం. అదేవిధంగా పేపర్ 2లో సంఖ్యా వ్యవస్థ, అంకగణితం, సమితులు, బీజగణితం, రేఖాగణితం, క్షేత్రమితి, దత్తాంశ నిర్వహణ, అదేవిధంగా త్రికోణమితి. పేపర్ 1 అండ్ పేపర్ 2 వాళ్ళకి సేమ్గా ఉంటుంది. కానీ పేపర్ 2 వాళ్ళకి మాత్రం సమితులు అదేవిధంగా త్రికోణమితి అనేది ఎక్స్ట్రా చాప్టర్స్ ఉంటాయి. కాబట్టి ఇవి TETలో ఇంపార్టెంట్ అయిన పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించిన చాప్టర్స్. ఒకసారి చూద్దాం ఇంపార్టెంట్ టాపిక్స్ చూడండి. మెయిన్గా పేపర్ 2 వాళ్ళకి సంబంధించి సంఖ్యా వ్యవస్థ చూసుకుంటే సంఖ్యా వ్యవస్థలో సహజ సంఖ్యలు, ప్రధాన సంఖ్యలు, అదేవిధంగా సంయుక్త సంఖ్యలు. ఈ సహజ సంఖ్యలు, ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలకి సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా అడిగే అవకాశాలు ఉన్నాయి అని అంటే చూడండి ఒకసారి. మొదటి 20 సహజ సంఖ్యల మొత్తం ఎంత అని అడగవచ్చు. లేదంటే మొదటి 20 ప్రధాన సంఖ్యలు మొత్తం ఎంత అని కూడా అడగవచ్చు. లేదంటే మొత్తం 20 సంయుక్త సంఖ్యల మొత్తం ఎంత అని అడిగే అవకాశాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ సంఖ్యా వ్యవస్థలో ఇంపార్టెంట్ అకరణీయ సంఖ్యలు, అదేవిధంగా కరణీయ సంఖ్యలు. ఒకసారి చూడండి, అకరణీయ సంఖ్యలు అండ్ కరణీయ సంఖ్యలకు సంబంధించి 2.933 బార్ను PYQ రూపంలోకి మార్చి P plus Q ఎంత అని కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ విధంగా ఈ టైప్లో క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా భాజనీయత సూత్రాలు, భాజనీయత సూత్రాలకి ఎగ్జాంపుల్ క్వశ్చన్ చూడండి. 16,552కు ఏ కనిష్ట సంఖ్యను కలపగా 7 చేత భాగిస్తుంది?
అని కూడా ఇలాంటి టైప్ క్వశ్చన్స్ అడుగుతారనమాట. అదేవిధంగా సూక్ష్మీకరించుము అని అంటే ఈ టైప్లో క్వశ్చన్ ఇచ్చి ఎక్స్ విలువ ఎంత కనుక్కోండి అనేసి అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే సంఖ్యా వ్యవస్థలో మ్యాక్సిమం 2-3 బిట్స్ అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇందులో ఇంపార్టెంట్ వచ్చేసి ఇవి అన్నమాట. అదేవిధంగా మెయిన్గా 10th class సిలబస్లో ఉండే 10th class lessons చాప్టర్స్లో ఉండే మెయిన్ వచ్చేసి లాగరిథం సమస్యలు. లాగరిథం సమస్యలు ఎగ్జాంపుల్ చూడండి, లాగ్ ఎంఎన్ లేదంటే లాగ్ ఎంబైఎన్ లాంటి క్వశ్చన్స్, ఎల్సిఎం హెచ్సిఎఫ్ మధ్య సంబంధం గురించి అడిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా భిన్నాలు ఎగ్జాంపుల్ చూడండి, రాము ఒక పనిలో 2/7 భాగం పూర్తి చేసిన మిగిలిన పని ఎంత, ఇలాంటి టైప్ క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా 10th క్లాస్లో మెయిన్ ఇంపార్టెంట్ పైథాగరస్ త్రికములు. పైథాగరస్ త్రికములు కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ సంఖ్యా వ్యవస్థ లెసన్లో మెయిన్గా 2-3 బిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సెకండ్ చాప్టర్లో అంకగణితం లెసన్లో చూసుకుంటే నిష్పత్తి ఎగ్జాంపుల్ చూడండి, A is to B is equal to 2:3, B is to C is equal to 5:7 అయినా A is to B is to C ఎంత అని ఇలాంటి టైప్ క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా అంకగణితంలో లాభం నష్టం సమస్యలు, లాభ నష్టం, అదేవిధంగా లాభ శాతం ఎంత నష్ట శాతం ఎంత అనే సమస్యలు అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో అంకగణితం లెసన్లో ఇలాంటి టైప్ క్వశ్చన్స్ అనేవి ఇంపార్టెంట్. ఈ లెసన్లో 1 to 2 bits వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా థర్డ్ లెసన్లో సమితులు చూసుకుంటే రోస్టర్ రూపం, సమితి నిర్మాణ రూపం, ఉపసమితులు ఇలాంటి క్వశ్చన్లు అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఎగ్జాంపుల్ చూడండి, ఏ మైనస్ బి లేదంటే ఏ యూనియన్ బి కనుక్కోండి, లేదంటే ఏ ఇంటర్సెక్షన్ బి కనుక్కోండి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. మెయిన్గా 10th క్లాస్లో ఉండే సమితుల లెసన్ నుంచి 1 బిట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఒకసారి క్వశ్చన్ చూడండి, 10 మంది తెలుగు న్యూస్ పేపర్ చదువుతారు, 40 మంది ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదువుతారు, 18 మంది 2 పేపర్లు చదువుతారు. అయినా తెలుగు పేపర్ మాత్రమే చదివేవారు ఎంతమంది? ఇలాంటి టైప్ క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో సమితులు అనేది మెయిన్గా 10th క్లాస్లో ఉంది కాబట్టి 10th క్లాస్లో ఉన్న సమితుల బిట్స్లో 1 బిట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
నెక్స్ట్ ఫోర్త్ చాప్టర్ వచ్చేసి బీజగణితం. బీజగణితంలో చూసుకుంటే విచక్షణి, మూలాల మొత్తం, మూలాల లబ్ధం, మూలాల స్వభావం, వర్గ సమీకరణం ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. మెయిన్గా 10th క్లాస్లో ఉండే శ్రేణులు ఎన్వ పదం, ఎన్ పదాల మొత్తం, పదాంతరం, అంకశ్రేణి పదాలు, గుణశ్రేణి పదాలు ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే ఇందులో మీరు బీజగణితం అదేవిధంగా శ్రేణుల్లో రెండు లెసన్స్లో చూసుకుంటే 1 to 2 bits వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే బీజగణితంలో మెయిన్గా వచ్చేసి విచక్షణి ప్రాబ్లమ్స్, మూలాల మొత్తం ప్రాబ్లమ్స్, మూలాల లబ్ధం ప్రాబ్లమ్స్, మూలాల స్వభావం ప్రాబ్లమ్స్, అదేవిధంగా వర్గ సమీకరణని ఫైండ్ అవుట్ చేయండి అనే ప్రాబ్లమ్స్. శ్రేణుల్లో చూసుకుంటే ఎన్వ పదం కనుక్కోండి, లేదంటే ఎన్ పదాల మొత్తం, పదాంతరం, అంకశ్రేణి పదాలు, గుణశ్రేణి పదాలు ఇవి మెయిన్గా 1 to 2 bits వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే ఫిఫ్త్ చాప్టర్ రేఖా గణితం. రేఖాగణితంలో చూసుకుంటే మనకు 2 to 3 bits వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. రేఖాగణితంలో చూసుకుంటే ఇంపార్టెంట్గా పూరక కోణాలు, సంపూరక కోణాలు, కర్ణాల సంఖ్య, ఆయిలర్ సంబంధం, అదేవిధంగా మధ్య బిందువులు, త్రిధాకరణ బిందువులు, సరేఖీయాలు. ఇందులో రేఖాగణితం చాప్టర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో వచ్చేసి 2 to 3 bits కంపల్సరీగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సిక్స్త్ చాప్టర్ చూసుకుంటే క్షేత్రమితి. క్షేత్రమితిలో మొత్తం క్షేత్రమితి లెసన్ మొత్తం చూసుకోవాలి కంపల్సరీగా. ఎందుకు అని అంటే ఇందులో 3 to 5 bits వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం క్వశ్చన్స్ క్షేత్రమితి నుంచే ఉంటాయి కాబట్టి 3 to 5 bits వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి క్షేత్రమితి లెసన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం లెసన్ చదవాలన్నమాట, చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ సెవెంత్ చాప్టర్ వచ్చేసి దత్తాంశ నిర్వహణ. దత్తాంశ నిర్వహణలో చూసుకుంటే 2 బిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మెయిన్గా దత్తాంశ నిర్వహణలో మనకు ఉండేవి సగటు, మధ్యగతం, బహుళకం, వాటి మధ్య సంబంధం. సగటు, మధ్యగతం, బహుళకం, అదేవిధంగా వాటి మధ్య సంబంధం. ఇందులో వచ్చేసి దత్తాంశ నిర్వహణలో ఇవి మెయిన్ సగటు, మధ్యగతం, బహుళకం అనేవి ఇంపార్టెంట్ కాబట్టి ఇందులో వచ్చేసి 2 బిట్స్ వస్తాయి. అదేవిధంగా ఖచ్చిత ఘటనలు, అసంభవ ఘటనలు, నాణేలు, పేకాకాడులు ఇవి కూడా దత్తాంశ నిర్వహణలో ఉంటాయి కాబట్టి ఇవి కూడా మెయిన్గా చూసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఒక క్వశ్చన్ చూసుకుంటే ఒక సంచిలో రంగుల బంతులు ఉన్న ఒకటి ఎన్నుకునే సంభావ్యత ఎంత, అంటే ఆ బంతి యొక్క సంభావ్యత ఎంత అని అడిగే అవకాశాలు, ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే 8th చాప్టర్లో త్రికోణమితి. త్రికోణమితి అనేది త్రికోణమితి, అదేవిధంగా త్రికోణమితి అనువర్తనాలు అనేది మెయిన్గా మనకు 10th క్లాస్లో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. సో త్రికోణమితికి సంబంధించి త్రికోణమితి విలువలు, త్రికోణమితి అనువర్తనాలకు సంబంధించి త్రికోణమితి లెసన్ కూడా మొత్తం మనము చూసుకోవాలి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఎగ్జాంపుల్ చూడండి, త్రికోణమితిలో మనకు 2 బిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక క్వశ్చన్ సంబంధించి దీనికి చూడండి. ఒక వ్యక్తి ఒక స్తంభం నుండి 3 మీటర్ల దూరం నుండి స్తంభం పైకి ఎక్కి 30% కోణంతో 4 మీటర్ల ఎత్తున ఉన్న ఒక బల్బును చూసిన స్తంభం యొక్క పొడవు ఎంత? ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఎగ్జాంపుల్గా చూడండి, ఒక వ్యక్తి స్తంభం కింది నుంచి చూసినప్పుడు పైన 4 మీటర్ల దూరం ఉన్న బల్బును చూసినప్పుడు ఎంత దూరం? 3 మీటర్ల దూరం. అయితే ఎన్ని డిగ్రీలు? 30 డిగ్రీల కోణంతో చూస్తే ఆ బల్బు యొక్క స్తంభం యొక్క పొడవు ఎంత అనేసి ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగే అవకాశాలు త్రికోణమితిలో. అదేవిధంగా త్రికోణమితి అనువర్తనాలు స్కిప్ చేయకుండా మొత్తం లెసన్స్ చూసుకోవాలన్నమాట. సో దీంట్లో మ్యాక్సిమం మనకి 2 బిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి ఈ బిట్స్ వచ్చేసి మెయిన్గా పేపర్ 2 వాళ్ళకి సంబంధించినవి. ఎందుకు అని అంటే ఇందులో 10th క్లాస్కి సంబంధించినవి సమితులు కానివ్వండి, త్రికోణమితులు కానివ్వండి ఉంటాయి కాబట్టి మెయిన్గా పేపర్ 2 వాళ్ళకి ఇవి చూసుకుంటే మ్యాక్సిమం మనకి పేపర్లో కంటెంట్లో మ్యాథ్స్ పేపర్ కంటెంట్లో 24 మార్క్స్కి మ్యాక్సిమం మనము 20 మార్క్స్ వరకు గెయిన్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో మ్యాథ్స్ పేపర్లో మ్యాక్సిమం tet maths పేపర్లో మనకు మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్ వచ్చేసి ఇవి మాత్రమే. సో ఇందులో నుంచి మనకు కంపల్సరీగా 20 మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇందులో నుంచి చూసుకోండి, చాలా మంచిగా వస్తాయన్నమాట. Thank you.